హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు మన వీడియోలో తెలంగాణ స్పెషల్ Sarva Pindi అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తాను. వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే చిన్న చిన్న మెజర్మెంట్స్ అయితే పాటించి చేయండి. Sarva Pindi అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మన ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ కింద ఈ విధంగా Sarva Pindi చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ప్లస్ వాళ్ళు ఇష్టంగా తింటారన్నమాట. సో దీనికి వచ్చేసి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం, వచ్చేయండి. సో ఇక్కడనైతే కొత్తిమీర అనేది ఇలా చిన్నగా కట్ చేసి వాష్ చేసి తీసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా కట్ చేశాను. పల్లీలు అనేవి ఫ్రై చేసి ఈ విధంగా పలుకుల్లాగా తీసుకున్నాను అన్నమాట. ఈ పేస్ట్ వచ్చేసి ధనాలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టి తీసుకున్నాను. ఇది వేయడం వలన చాలా బాగుంటుంది అన్నట్టు. అలాగే నువ్వులు కూడా తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. 1 కప్పు వరకు బియ్యం పిండి, అలాగే కారం, ఉప్పు, చిటికెడంతా పసుపు తీసుకున్నాను అన్నమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి జాలిని అనేది పెట్టుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ బియ్యం పిండిని మొత్తం జల్లించుకోవాలి. ఎందుకంటే ఇందులో ఏమైనా మెరుగలు కానీ ఏమైనా ఉండలు లేకుండా చూసుకునేటట్టు పిండి మొత్తం ఇదే విధంగా మంచిగా జల్లించుకున్న తర్వాతకి ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, పల్లీలు, అలాగే జీలకర్ర పేస్ట్. సో ఇక్కడ ఏంటంటే నువ్వులు కూడా కొంచెం ఫ్రై చేసి తీసుకున్నాను. అలాగే ఆనియన్ వేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసి ఇవన్నీ కలిసేలా 2 మినిట్స్ పాటు కొంచెం మ్యాష్ చేసినట్టు కలుపుకుంటే పిండికి మంచిగా కలుస్తాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ ముద్దలాగా మంచిగా కలుపుకోవాలి. మరీ ఇక్కడ పిండి అయితే మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ కొంచెం లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఏలుతో ఇట్లా అంటే ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే మనకి Sarva Pindi అనేది బాగా వస్తుంది అన్నట్టు. ఇలా కలిపిన పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొక గిన్నెలోకి అయితే ఆయిల్ అనేది వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాతకి కొంచెం పెద్ద ముద్దలాగా తీసుకొని ఈ గిన్నెప్పనైతే ఒత్తుకోవాలన్నమాట. ఎంత వీలైతే అంత పలచగా ఒత్తుకుంటేనే Sarva Pindi అనేది అయితే బాగా వస్తుందన్నమాట. మా సైడ్ అయితే Sarva Pindi అని అంటాము, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. వివిధ పేర్లు ఉంటాయి కదా, గిన్నెప్ప అని అట్లా పేర్లు ఉంటాయి కదా, మా సైడ్ అయితే మేము Sarva Pindi అనే అంటాము. సో వీలైనంత పల్చగా ఒత్తుకున్న తర్వాతకి ఈ విధంగా హోల్స్ లాగా పెట్టాలన్నమాట. ఈ విధంగా పెడితేనే మనకు Sarva Pindi అనేది మంచిగా కుక్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా చేసిన తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించాలి. సో మనం ఇంతకుముందు హోల్స్ చేసి పెట్టాము కదా, దాంట్లో కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుంటూ మొత్తం కలిసేలాగా కొంచెం స్ప్రెడ్ చేశారంటే మంచిగా మనకి కాలనీకి ఈజీ అవుతుందన్నమాట. సో ఈ విధంగా అనుకుంటే సరిపోతుందన్నమాట.
సో చూడండి, మూత పెట్టుకొని అయితే 10 మినిట్స్ తర్వాతకైతే చూడండి మంచిగా కాలిపోయింది. మనకి ఏంటంటే గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా అయిన తర్వాతకి పక్కనున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో గిన్నెలోకి అంటే నేనైతే అదే తీసుకున్నాను, మీరు కావాలంటే వేరే కడాయిలోకైనా తీసుకోవచ్చు. ఆయిల్ అనేది వేసుకొని సేమ్ ప్రాసెస్లో మంచిగా సర్వపిండిని అయితే ఒత్తుకోవాలి. నేను చెప్పాను కదా, వీలైనంత పలచగానే ఒత్తుకోండి అన్నమాట. పలచగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్, మరి అంత పిండి పిండిగా ఉంటే తినలేము, టేస్ట్ కూడా అంత బాగుండదు. సో ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ చేసిన తర్వాతకి దీనికైతే హోల్స్ అనేవి అయితే పెట్టుకోవాలన్నమాట. సో మీరు ముఖ్యంగానైతే కొంతమంది హోల్స్ లేకుండా సర్వపిండి చేస్తారు, కానీ పిండి పిండి ఉంటుంది, అంత మంచిగా కాలదన్నమాట. సో ఈ విధంగా చేసిన తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి మంచిగా ఇందులో పట్టేటట్టు. మూత పెట్టుకొని ఇంకొక 10 మినిట్స్ సిమ్లోనే కుక్ చేశారంటే చూడండి మంచిగా కాలిందన్నమాట సర్వపిండి. సో దానంతట అదే లేస్తుందన్నమాట కాలిందని చెప్పేసి అయితే. సో ఈ విధంగా కాలిన తర్వాత అయితే ఒక గిన్నెలోకి తీసుకొని అయితే ఈవినింగ్ స్నాక్స్ కింద తిన్నారంటే చాలా బాగుంటుంది. ప్లస్ మా సైడ్ అయితే మేము చాయ్లో పెట్టుకొని కూడా తింటాము. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe my channel. ఓకేనా? Thank you for watching.